నిప్పటి వరకు నింపోలు మారదు. అమెరికా నగరం వెళ్ళిపోయారా? అమెరికా నగరం వెళ్ళిపోయిండు. మండే కాటాలు మడతానై మా అక్క పాలన ఇచ్చిన మాలబేతడి పాలన ఇచ్చిన చెప్పిండు శాంతిమనదేవి. సరే పరది మా రాజ్యం మన దగ్గర చేస్తే మన ఆట తాట పాడినంత పాట అని వీళ్ళ సంగతి ఇక్కడ ఉన్నదా? శివారు పెరలోనే ఉన్నాడు జంగం మాత్రమే శివయ్య. గంగం శివయ్య వాడు ఊళ్ళో పాటి వైపు పోతాను కట్టుకుంటాడు. వాని గర్భాన వచ్చిన కొడుకులు లేరు, బిడ్డలు లేరు. పంచాంగం చూసుకుంటా ఐదో పదో అడుక్కొని మరి పంచాంగం చూసుకుంటే వాడు అట్లా బతుకుతాడు. జంగం శివయ్య ఊళ్ళో పంటి ఉపదానం వాడికి కట్టాడు. ఆనాడు జంగం శివయ్య బయలు వెళ్ళిండు. ఇక తాను వస్తా ఉన్నాడమ్మా. జంగం శివయ్య దక్షిణాది ధర్మరాజుల పట్టణం పోయి ఆ ఊళ్ళో నేను ఉపదానం వాడికి కట్టుకుంటానా అని ఇక వాడు వస్తా ఉన్నాడమ్మా. అడవిలోకి వెళ్ళి వస్తా అంటే రెండు కాటాలు మండుతానై. వీని బావ జంగం జంగం కూడా వీని పిరికాయే ఓ నాయన కాటాలు మండుతాను అనుకున్నాడు. మరి ఆ బాలవాని కడుపులో కత్తి పడిన కత్తి పిండలేసి తొప్పలు పడ్డది కదా, సావల పిల్లగాడు కేవ కేవలం కేవలం పెడతా ఉన్నాడు. జంగం శివని కూడా దయ్యవా భూతవా కానుభూతవా అనుకోని భయపడ్డాడు జంగం శివయ్య. అటు అలికిరి పడితే పసివిల అలికిరి పడతాను. అరే పసిల అలికిరి పడుతుందని చెట్ల అలికిరి పట్టుకుంటా తుప్పల వేటి కడితే చక్కని కొడుకు ఉన్నాడు. నా గర్భాన పుట్టిన కొడుకు లేరు, బిడ్డ లేరు, ఈ కొడుకు తీసుకుపోయి నేను కొడుకు లెక్క ఆదుకుంటానా అని బాలుని ఎత్తుకొని బాలుని ఎత్తుకొని తాను వస్తా ఉన్నాడమ్మా. పిల్లగాన్ని ఎత్తుకొని చూడు శివారు పల్లె కట్టినాడు. ఇక శివారు పల్లెకైనా తానేరా వచ్చినాడు. జంగ శివయ్య శివారు పల్లెకి ఎప్పుడు వచ్చినాడు? ఈశ్వరమ్మ ఉన్నావా?
ఓ అగో ఓ నా నా మొగుడు దొంగ దొంగ ఏది కూడా నేను పిల్లలు చేస్తలేనని
ఏ
ఎవరో పొలం ఎత్తుకొచ్చినావు, పొలం ఏదో తూకుంటారా వచ్చిన ఎత్తుకపోరా.
ఎవరో పొలాన్ని ఎత్తుకొచ్చిన పొలం ఎత్తుకుంటాడా అయితే ఎందుకు రావాలి ముండకు అయ్యో వంతు వంతు
అయ్యి వంతు వంతు
అంతా అనేదేమన్నా అత్తగారి పిచ్చిదన్నా అడవిలోనే పిల్లగాడు దొరికింది.
ఎత్తుకోపోడా. అవును
మన గర్భాన వచ్చిన కొడుకు లేరు, బిడ్డ లేరు, కొడుకు కొద్దిగా చదువుకుందాము.
జై
అట్లనేనయ్యా
రేపు మనం మంచాల పడితే ఊళ్ళ
జై
కొడుకు అరుచుకుంటాడు.
పంటి పోతాడు, ఇంత ఉపదానం అడకత్తాడు, మన బుక్కడంతా కూడి పెడతాడు. అందుకే మన కొడుకు లెక్క ఆదుకుందాం.
అవును
ఆయన భార్యకి ఇచ్చారు, ఆవుల పాలు తీసుకొస్తారు, పిల్లలు అయిపోతారు. అంటే రోజులు కడతాను. ఇరవై ఒక్క రోజు వచ్చింది. ఇరవై ఒక్క రోజు అయ్యాను దంగమైతే పిల్లగాని పేరు పెట్టమంటే జన్మనామంలో ఎవరి పేరు వస్తుంది? రణసింగ రాజని పేరు వస్తా ఉన్నదా?
పిల్లగాని పేరు రడాసింగురాజు అని పేరు వచ్చింది.
ఏయ్ ఏయ్
రడవలో పుట్టిండు రడాసింగురాజు అన్న పేరు వస్తే ఇది జంగమయ్య అనుకున్నాడు. రడాసింగురాజు అంటే ఇది బొందురు కులం, ఇది బొందులో వర్తించే పేరు. మరి మేము జంగాలంతా ఆదుకుంటాం కాబట్టి రడసింగురాజు నేనెందుకు పేరు పెడతా? మరి పేరు మల్లయ్య అన్నాడమ్మా రారా. మల్లయ్య అన్నాడమ్మా రారా. ఏంది ఏమంటావు నువ్వు?
కొడుకు పేరు మంచిగా లేదు.
మల్లయ్య మంచిగా లేదు, మరి ఏం పేరు మంచిగా ఉంటుంది?
రమణయ్య అని పేరు పెట్టుకుందాం.
ఆహా, రమణయ్య అని పెడతా.
రమణయ్య
అయితే నేను మల్లయ్య పెట్టిన పేరు మంచిగా లేదు,
మంచిగా లేదు.
అది గొర్రెల పేరు, అది గొర్రెల పేరు.
గొల్లల పేరు, గొల్లల పేరు వర్తిస్తుంది.
గొర్రెల పేరు. మరి రమణయ్య అన్నాడమ్మా రారా. రమణయ్య అని ఎప్పుడు పేరు పెట్టినారా? కొడుకును చదువుకుంటా ఉన్నారమ్మా రారా. ఇక్కడ చూడు కొడుకుడు రాదు కూడా నింబోలు రాదు, నింబోలు రాదు. భార్య శాంతిమణి దేవి, శాంతిమణి దేవి గర్భాన ఒక్క బిడ్డ పుట్టింది. శాంతిమణి దేవి గర్భాన మంత్రగత్తె గర్భాన ఒక్క బిడ్డ పుట్టింది. ఆ బిడ్డ పేరు పౌలారి గన్నే. ఆ బిడ్డ పేరు
ఏయ్
అక్కడ చూడు బిడ్డ పెరుగుతుంది, ఇక్కడ చూడు పిల్లగాడు రమణయ్య పెరగబట్టేరా. పా బిడ్డ పెరుగుతుంటే చూసినవా? పాపగారు ఏమనుకున్నది శాంతిమణి దేవి, నా అంతది నా బిడ్డ కావాలి, నాకు వచ్చిన మంత్రాలు నా సాలు ఎట్లా పోనిస్తా, నా బిడ్డ
అది కావాలి నా బిడ్డ కావాలి.
కట్టె కింద పడద్దు, కట్టె కింద పడద్దు.
నేర్చుకుంటా. చేసిన దొరకైతే కింద పడదు. ఇక రాముడు నా సాలు సాలు పడిపోవద్దు, నా అంతదని నా బిడ్డను ఎత్తా, నాకచ్చిన మంత్రం నా బిడ్డకు నేర్పుతా. ఇక పౌరారే అన్నాడమ్మా. మంత్రాలు నేర్పమని ఇక్కడ చూడు పౌలారే అన్న ఎప్పుడు మంత్రాలు నేర్పుతున్నాడో అక్కడ రామనాయన బరడ ఎత్తని పిల్లగాడు చదివి సత్రం నేర్వచ్చరా. ఇక బిడ్డల నీరుతున్నాడమ్మా, ఆ బుద్ధుల నీరుతున్నాడమ్మా రారా. పదహారేళ్ళ పిల్లగాడు అక్కడ ఇక్కడ పౌలార గంటకు వంటిదమ్మ మేడ కట్టించి మేడ మీద బిడ్డలు ఉన్నవారు చేసిండ్రు.
కొడుక మరి సాధన లేదు.
పౌలార గంట ఇక్కడ వంటమ్మ మేడ ఉన్నదా? ఒకనాడిగా జంగం శివయ్య సాధ కాకుండా అయ్యింది. ఇక ఈశ్వరమ్మ నా చేతనే తెలియదు కొడక పంచంగా పట్టుకొని ఊళ్ళ పంటి పోయి ఉపదానం అడకచ్చి మాకు బుక్కినంత కూడి పెట్టమన్నాడు.
అవును కొడుక.
సరే పర్లేదు నాయన, కొడుకు ఉంటే తండ్రి కాదన్నాడు బాబు. నేను పోయి ఊళ్ళ పంటి పోయి ఉపదానం అడకత్తానని పంచంగా కట్ట సక్కన పెట్టుకున్నాడు రమణయ్య. ఊళ్ళ పంటి చూడరాదు, ఊళ్ళ పంటి చూడరాదు.
ఊళ్ళో పండి చూడు ఎప్పుడు రమణయ్య వస్తా ఉన్నాడు. రమణయ్య వస్తా అంటే ఆనాడు ఊళ్ళో పండు ఉపదాం అడుగుతాను, ఎవరి కొడుకు బిడ్డకి ఇంత మంచి చెప్తాను పంచాంగం అన్నారు. నేను ఎవరి కొడుకును కాదు, జంగం శివయ్య కొడుకున్నాను. అరే వాని గర్భాన వచ్చినా కొడుకు లేరు, బిడ్డలు లేరు. ఇవాళ నువ్వు వాని కొడుకు అంటే మేము ఎట్లా నమ్ముతాం బిడ్డ? ఎప్పటి సంద మా ఊళ్ళో పండి వస్తాను, ఎప్పుడడిగినా నా గర్భాన కొడుకు లేరు బిడ్డ లేరు అన్నాడు. నువ్వు ఎట్లా కొడుకు అయితే అన్నారు. వాళ్ళ మాట పట్టుకుని నిజంగా వాళ్ళ కొడుకునా సాధన కొడుకును నేను అడిగిన కావాలనుకున్న రమణయ్య జంగం శివయ్య ఇంటికి వచ్చింది. నాయనా నేను ఎవరి కొడుకునే?
నా కొడుకు అది బిడ్డ ఎవరా? నా కొడుకే.
నేను ఊళ్ళో పాయింట్ పోయినా పోతే వాళ్ళు అన్నారు వాళ్ళ గర్భాన వచ్చిన కొడుకు లేరు బిడ్డ లేరు అని వాళ్ళు అన్నారు. మళ్ళీ నేను నిన్న పోసింది
ఓ మనిషి,
నీ అయ్య మోసండు
ఓ ఏందయ్యా నువ్వు నా కొడుకువే బిడ్డ, నా కొడుకువే నువ్వు.
నీ అయ్య మోసండు కన్నా నేను అడిగానులే కొడుకా, నీ
నేను మోసిన మీ అవగన్నది.
ఏంది
అట్టికనలే కొడుకా,
మీ అయ్య మోసిండు, నేను కన్నా అట్టి కన్నా నేను ఆడిడ వండి కన్నా.
నీ అట్టికనలే, నీ ఆడిన వాడి కన్నా.
ఓ
జ్వరం వస్తే హాస్పిటల్ పొంటి వండి కన్నా
ఆట కాదు, అప్పుడు దవాఖానలో పోయినప్పుడు వీడు ఉంటాం అక్కడ పోలే దవాఖానకు దవాఖానకు ఆడ అక్కడ
అంతే అక్కడికి పోయినా.
చెప్పు చెప్పు నీ మంచి చెప్పు.
ఆట చెప్తా కొడుక, మేము కనలేదు, మేము కడుపుతో కనలేదురా. మేము ఒకనాడు ఉపదం ఆడుకోని పోతా అంటే అడవిలో రెండు కట్నాల కాడ మరి ఆ తుప్పలు దొరికిన నువ్వు మేము తీసుకొచ్చి చదువుకున్నాం
చెప్పకు.
ఉప్పలేమో నువ్వు దొరికినవు బాలుడా, అడవిలేమో రెండు కాటాలు పడతాను.
రెండు కట్నాలు.
అది మీ అవ్వ కాటం కావచ్చు, మీ అయ్య కాటం కావచ్చు. కావాలే మీ అయ్య రాజులు అన్నాడు. అంటే చూడు కానాడు రమణయ్య ఏమనుకో నిజం మాటే నాయన, ఆ కాటాలు ఎక్కడ ఉన్నాయో నా కాటాలు చూపించు. కన్న కొడుకులుంటే అవ్వరా బొక్కలు ఉంటపోయి కాజీ గంగలు కలిపితే సత్యని వారు జీవి సర్గమంతదాట. నేను అవ్వకు నిప్పు పెట్టలేదు, అయ్యకు నిప్పు పెట్టలేదు. నేను ఎదిగిన కొడుకునున్నా వాళ్ళ బొక్కలను తీసుకపోయి కాజీ గంగలు కలిపితే వాళ్ళ సత్యన జీవి సర్గమందుతుంది.
రా.
రార కొడుకాని ఎప్పుడు కొడుకుని ఎప్పుడు పెట్టుకొని ఆ రమణయ్యని చేసుకొని అమ్మా ఏమిటి కాలే మాయా నీకిటులా వచ్చిన దోసరాయే ఏమిటి కాలి మాయా. అయ్యా చూడండి ఓ జనులారా, లోక బాంధవులారా మీరు ఆ చూడండి ఓ జనులారా.
బాబు
అరే ఏదో కిసికింది తోవా, నేనెన్నాడు కాలే సుగ్రీవా,
ఏదో కిసికింది తోవా.
ఆ లవణ సముద్రము దాటగానే అలంకాను కొనగోట మీటనా, ఆ లవణ సముద్రము దాటగానే కాలబెట్టిన కట్నాల కాడికి తోలుకొచ్చాడు. కొడుకాయకు ఇది మీ అవ్వ కట్నం, ఇది మీ నాయన కట్నం అన్నాడు. అప్పుడు ఆ పిల్లగాడు చూడు, నా తల్లి రూపు తెలియదు, నా తండ్రి రూపు తెలియదు, మరి మరి మా నాయనను మా అవ్వని వర్గాలు పెట్టిరు, నేను ఆ చిత్తాలు ఎట్టబడ్డను అని ఆ తల్లి బూడిదని తీసి ఓ దాంట్లో ముల్లె కట్టుకున్నాడు.
లింగాల కాయలు ఓ పక్క
లింగాల కాయసీరలు కట్టుకొని మరి ఓ పక్కకు మరి మాత్రం ఆ తల్లిది మాత్రం మాలపీతారుడు అని తెలియదు, మా తండ్రి బూడిదే అని ఆ బొక్కలు ఆ బొక్క ఆ బొక్క ఏరి ఓ పక్కకు ఆ మాలపీతారుడు బొక్కలు కట్టాడు, ఓ పక్కకు ఈ తల్లి బొక్కలు కట్టాడు.
మాలభ్యత అంటే బొక్కలు బొక్కలు.
రెండు బొక్కలు ముల్లగిట్ట పట్టుకొని
కొడక రమణయ్య, ఈ బొక్కలు ఎక్కడ పెట్టుకొని పోతాను?
గంగలు కలిపితే మా తల్లిదండ్రి రాజులకు మరో జన్మ దొరుకునో ఏమో.
సరే నువ్వు గంగల కలిపి నువ్వు ఇంటికి రా. ఏదైనా పోతానన్న కొడుకు నిడిచి పెట్టి దొంగ శివ ఎప్పుడు శివాలపల్లికి వెళ్ళి పోయిండో.
బొక్కల ముళ్ళ పట్టుకొని బాలుడు రమణయ్య మరి గంగవేడి పోయి గంగలు ఈ బొక్కలు కలిపి వత్తనా అని బాలుడు చూడవు ఒల్ల ఒల్ల ఏడ్చుకుంటా దేవ దేవా దేవా బాలుడల్లా పోతాడట రామ రామ రామ. అవదిక్కు లేకపాయే దేవ దేవా దేవా, అయ్య దిక్కు లేకపాయే రామ రామ రామ. ఎన్ని నోవులు నోవి నన్ను గల్లరో నా కట్టం చూడపోతురి, నసుకం చూడపోతురి, నాలడ పాల చూడపోతురి. అగో కంటికి రెండు దారులు వేసుకుంటా వత్తండ వత్తండ చూడు సత్యేడు సముద్రాలు ఒట్టు మీద మిన్ను ఆ కింద ధరణి గారు అంటే రామ రామ.
రామ రామ
వత్తాంటే వత్తాంట ఎండ కొడతా అంటే అప్పుడు ఆ చెట్టు కింద కూర్చున్నాడు అచ్చి పిల్లాడు ఇట్లా పక్క ముల్లి పెట్టి
కండకాజాల మర్రి ఉన్నది. ఆ మర్రి కింద ఎండ చల్లబడ్డగా కలుపుతా అంత దూరాన గంగ పోతుంది అని ఆ మర్రి కింద కూర్చొని బొక్కలాడి పక్క పని పెట్టుకున్నాడు. మరి అక్కడ ఏం జరిగింది? మరి అక్కడ మరి గంగలో మాత్రమైనా నీళ్ళని కింది పోతుంటే ఒక జీవిదారి పుల్ల ఇట్లా ఎదురెక్కి వస్తాను.
గంగల్
ఎదురెక్కి వస్తా అంటే అప్పుడు రమణయ్య చూసిండు, అన్ని పుల్లలేమో కిందికి పోతాను, ఇది ఒక్క పుల్లమో మీదికి వస్తాను. దీనికి కారణం ఏందని దబ దబ వచ్చి ఆ జీవిదారి పుల్లను పట్టుకొచ్చింది. జీవిదారి పుల్లని ఈయన తెలియదు. ఆ పుల్లను పట్టుకొచ్చి మరి అప్పటికిప్పటికైనా మర్రి కింద కూర్చుంటానని కూర్చుంటప్పుడు అవ్వన్న అంటారు, లేకపోతే అయ్య అన్న అంటారు. ఈ పిల్లగాడు అవ్వనిలే అయ్యానిలే జీవిదారి పుల్ల పట్టి శివ శివ అని కూర్చున్నాడు. శివ శివ అని కూర్చుంటే జీవిదారి పుల్ల పోయి అక్కడ మర్రి కింద పులి బొక్కలు ఉన్నాయి. పులి బొక్కల మీద జీవిదారి పుల్ల అని పులి లేచి నిలబడ్డదో. పులి బొక్కలు మర్రి కింద ఎట్లున్నాయి అంటే రేసు రేసు మర్రి మండ వాళ్ళ కిరిగి ఆ మర్రి మండ ఇట్లా కరకున్నది. కరక ఉంటే రేసు ఆ మండ దగ్గర ఈ మండ మీదకి దొరికింది. ఈ మండ దగ్గర ఆ మండ దొరకబోయి ఆ కరక బొత్తలు నాటింది రేసుకు. మర్రి మీద రేసు చచ్చిపోయింది. మర్రి మీద రేసు చచ్చిపోతే ఈ పులి ఎండకచ్చి నీడ వండుకోవడానికి మర్రి కిందకి వచ్చి పండి మీద మొక్కలు వచ్చింది. మీద రేసు ఉన్నది. నేను లేస్తే నన్నెక్కడ చంపుద్దో రేస్ అని భయానికి ఇట్లనే పండుకున్నది. అన్నం లేక నీళ్ళు లేక మీద రేసు ప్రాణం పోయి ఉన్నది. అది బతుకున్నదో ఇది అనుకున్నది. అక్కడ దాని ప్రాణం పోయింది, ఇక్కడ ఈ బొ దీని ప్రాణం పోయింది. అన్నం లేక నీళ్ళు లేక. అగో ఆనాడు ఆ పులి లేచి పిల్లగాడికి దండం పెట్టి వెళ్ళిపోయింది. అరే పులి లేచింది కారణం ఏందని మీద చూస్తే మీద రేసు ఉన్నది. ఈ పులి లేచింది, మరి రేసు గిట్ల లేస్తుందా ఏంది అని జీవితాన్ని పుల్లగొంట చెట్టెక్కి శివ శివ అని మోపిండు. రేసు లేచిపోతా ఉన్నదో. చచ్చిపోయిన పులి లేచింది, చచ్చిపోయిన రేసు లేచింది. మా అవ్వయ్య లేవరా అనుకున్నాడు పిల్లగాడు రమణయ్య. అనుకోని ఈ బొక్కలు వంట పోయి మళ్ళా మా అవ్వ కాటంలో అవ్వ బొక్కలు వస్తా, అయ్య కాటంలో అయ్య బొక్కలు వస్తానని ఆ బొక్కలు పట్టుకొని కాటారా వేదికైనా తన వచ్చినాడు. కాటారా వేదికైనా తన వచ్చినాడు. కాటం వేటికి వచ్చిందా బాలమని కాటంలో బాలమని బొక్కలు పోసిండు. మాల బేతని కాటంలో మాల బేతని బొక్కలు పోసిండు. మా తండ్రి కాటం అనుకున్నాడు పిల్లగాడు. శివ శివ అని ఆ మాల బేతని కాట్ల మీద జీవితర పుల్లం అయిపోయింది. లేపితే మద మరి మదమాసం కుదురుకొని మాల బేతాడు లేచిండు.
లేత లేతనే మాల పెడతాడు. అరే నింబల్ రాజా, అరే నింబల్ రాజా మాల పెడతాడు. అయ్యా నింబోల్ రాజా నింబోల్ రాజా అంటాడు, నువ్వు ఎవరయ్యా అన్నాడు రమణయ్య. నేను ఎవరినా కాదు బిడ్డ, నా పేరు మాల బేతాడు. మరి బాలవని ప్రాంతిస్తానని నింబోల్ రాజు తీసుకొచ్చిండు. అమలికరాజు భార్య బాలమానం అన్నాడు. అంటే ఇంత నువ్వెవరు పిల్లగంటే, అయ్యా నేను మాత్రం తుప్పాల దొరికిన జంగం శివయ్య కంటే ఈ మరి ఈ కట్నం లేపుతానని ఆనాడు శివ శివ అని పెడితే.